శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వెనుక అసలు నిజమేంటో వైకుంఠ ఏకాదశి యొక్క కథను తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి ఈ పర్వదినాన్ని మన హైందవ ధర్మంలో పరమ పవిత్రంగా భావిస్తారు. ఈ నేపథ్యంలోనే ఉపవాస దీక్షలు శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు తాపత్రయపడతారు. అలాగే వైష్ణవ ఆలయాలలో ఉత్తరాయణ మార్గం ద్వారా భక్తకోటి ప్రజలతో మార్మోగుతుంటాయి. అసలు ఈ వైకుంఠ ఏకాదశిని లేదా ముక్కోటి ఏకాదశిని ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, ఏకాదశి రోజున ఉపవాస దీక్షలు ఎందుకు చేస్తున్నాము, ఉత్తర మార్గం ద్వారా మాత్రమే శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవడం ఏమిటి అని ఈ వీడియోలో తెలుసుకుందాము. పద్మపురాణం ప్రకారం పూర్వం ముర అనే రాక్షసుడు స్వయంగా శ్రీ మహావిష్ణువు నుంచి రూపాన్ని సంతరించుకొని దేవతామూర్తులను అనేక క్షోభలకు గురి చేస్తుంటాడు. ఇక ఈ రాక్షసుని దురాగతాలను భరించలేని దేవతల సమూహమందరూ ఎవరైతే ఈ మురా అనే రాక్షసునికి రూపాన్ని ప్రసాదించారో స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి, మేము ఈ రాక్షసుని బాధలు భరించలేకపోతున్నాము, అలాగే నువ్వు ప్రసాదించిన రూపాన్ని పొందినవాడు కావడంతో మేము వాడిని ఏమీ చేయలేకపోతున్నామని తమ బాధను ఆ శ్రీ మహావిష్ణువుకు చెప్పుకుంటారు. ఇక దేవతామూర్తులు పడుతున్న బాధను తెలుసుకున్న విష్ణు భగవానుడు ఇక లాభం లేదు, ఎలాగైనా మురుణ్ణి సంహరించాలి అని అనుకుంటాడు. కానీ మురుడికి ప్రసాదించిన శక్తుల కారణంగా అతన్ని సంహరించటం అంత సులువు ఏమీ కాదు అని అనుకున్న విష్ణువు ప్రత్యేక అస్త్రంతో అతన్ని వధించాలి అని వెళ్ళి బద్రికాశ్రమంలోని హైమావతి గుహలో అస్త్రాన్ని పొందేందుకు తగిన పథకాన్ని సిద్ధం చేస్తుండగా, విష్ణువు తనను సంహరించాలి అనుకుంటున్నాడన్న విషయం తెలుసుకున్న మురా రాక్షసుడు విష్ణువును సంహరించాలని హైమావతి గుహలోకి ప్రవేశిస్తాడు. ఇక మురుడు విష్ణువుపై దాడి చేయబోయే సమయానికి ఆ లోకనాయకుడి శరీరం నుంచి ఒక స్త్రీ రూపం ప్రత్యక్షమై కంటి చూపుతోనే మురుణ్ణి సంహరించేస్తుంది. ఈ దృశ్యం మొత్తాన్ని అంతరంగంతో గమనిస్తున్న విష్ణువు కళ్ళు తెరిచి ఏమి వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు ఆ స్త్రీమూర్తి, స్వామి, నాకు ఏకాదశి అనే నామంతో పాటు సంవత్సరానికి ఉండే 24 ఏకాదశులలో ఈ రోజును అత్యంత శక్తివంతమైనదిగా చేసి ఈ రోజు ఉపవాసం చేసిన వారికి పాపం నుంచి విముక్తి కలిగి వైకుంఠ ప్రాప్తి కలిగేలా అనుగ్రహించమని వేడుకోవడంతో అందుకు అంగీకరించిన విష్ణు భగవానుడు, నీ కోరిక నెరవేరి ధనుర్మాస శుక్ల ఏకాదశి నాడు నేనే స్వయంగా భక్తకోటిని సందర్శించి ఆ రోజు నియమ నిబంధనలతో ఉపవాస దీక్షలు చేసి నన్ను పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలిగేలా చేస్తాను అని అభయమిస్తాడు. ఆ తరువాత ఆ స్త్రీ శక్తి వెంటనే స్వామిలో లీనమైపోతుంది. ఇది వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్న అసలైన ప్రచార గాథ. ఈ పర్వదినాన సూర్యుడు ఉత్తర మార్గంలో ప్రయాణం చేసి ధనస్సులోకి ప్రవేశించే సమయానికి వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ సమయంలోనే విష్ణు భగవానుడు గరుడ వాహనంపై బయలుదేరి తనను మురుడు నుంచి విముక్తి కల్పించిన 3 కోట్ల మంది దేవతామూర్తులతో కలిసి ఉత్తర మార్గంలో ప్రయాణించి వైకుంఠం యొక్క ద్వారాలు తెరిచి భక్తులను సందర్శిస్తాడు. కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే ఆలయం యొక్క ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు. ఈ రోజున ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఉపవాస దీక్షలతో మహావిష్ణువును పూజిస్తే మరో జన్మంటూ లేకుండా వైకుంఠ ప్రవేశం లభించి స్వర్గసిద్ధి కలుగుతుంది. ఓం విష్ణు రూపాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.